Hello hi, welcome to my channel. Vankaya curry అంటే మన తెలుగు రాష్ట్ర ప్రజలకి ఎంత ఇష్టమో మనందరికీ తెలిసిందే. అలాంటి వంకాయ కర్రీని ఒకసారి ఇలా ట్రై చేసుకొని చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. 10 పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్క, 3 వెల్లిపాయలు ఇవన్నీ మిక్సీలోకి తీసేసుకొని మిక్సీ పట్టేసుకొని పక్కకు పెట్టేసుకుని దీంట్లోనే కొంచెం ఉప్పు కూడా వేసుకున్నాను. ఇప్పుడు బాండీలో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడైన తర్వాత దాంట్లో జీలకర్ర వేసుకొని చిటపటలాడివ్వండి. అదే చిటపటలాడినప్పుడే కరివేపాకు, ఆనియన్స్ కూడా వేసుకొని కొంచెం మెత్తబడే వరకు వేయించుకోవాలి. దీంట్లో నేను మిర్చి యాడ్ చేయట్లేదు, గమనించుకోండి. ఎందుకంటే మనం ఆల్రెడీ పేస్ట్ పట్టుకొని ఉంచుకున్నాం కాబట్టి నేను మిర్చి యాడ్ చేయట్లేదు. కావాలనుకుంటే మీరు యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం పేస్ట్గా పట్టుకున్న మిర్చిని అందులోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని కలిపేసుకొని ఆయిల్ పైకి తేలేంత వరకు వాటిని అయితే వేయించుకోండి. అలా ఆయిల్ పైకి తేలిన తర్వాత దాంట్లోనే మనం టేబుల్ స్పూన్ పసుపు, టేబుల్ స్పూన్ అల్లం కూడా వేసి కలిపేసుకొని ఒక 5 నిమిషాల వరకు మగ్గించుకోవాలి. అలా మగ్గిన దాంట్లోనే మనం 200 గ్రామ్స్ వంకాయ కూడా వేసుకొని కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకొని కలిపేసుకోండి. వంకాయలకు మన పచ్చిమిర్చి పేస్ట్ అంతా పట్టే వరకు కలిపేసుకొని మూత పెట్టుకోండి. ఆ 5 మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేస్తే ఇలా ఉంటుంది. ఈ కలర్కి రాగానే దాంట్లోనే మనం కొద్దిగా నా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఆ గరిట ఆ వాటర్ మాత్రం యాడ్ చేసుకుని ఇలా యాడ్ చేసుకోవడం వల్ల వంకాయ అంత సాఫ్ట్గా ఉండడమే కాకుండా మంచిగా కుక్ అవుతుంది. ఇలా కలిపేసుకొని మరొక 5 మినిట్స్ వరకు దాన్ని మూత పెట్టి మగ్గించుకోండి. ఇలా మగ్గించుకున్నాక ఆల్మోస్ట్ ఇలా వచ్చి ఆయిల్ అంతా పైకి తేలాక దాంట్లో కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని 2 నిమిషాల వరకు మగ్గించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతే, చాలా టేస్టీగా ఉండే పచ్చిమిర్చి వంకాయ కర్రీ. దీంట్లో మీకు టేస్ట్కు తగ్గట్టు పెరుగైనా సరే పాలైనా సరే యాడ్ చేసుకోవచ్చు, ఇంకా టేస్ట్ ఉంటుంది. సో నేను యాడ్ చేయట్లేను, మీకు నచ్చితే యాడ్ చేసుకోండి. ఈ రెసిపీ మీకు నచ్చితే ట్రై చేసి ఎలా వచ్చిందో నాతో షేర్ చేసుకోండి.